Telugu cinema legendary hero megastar Chiranjeevi గారు తన ఇన్నేళ్ల సినీ ప్రస్థానంలో చేయని రిస్క్ అంటూ లేదు. తన యుక్త వయసులోనే ఎన్నెన్నో రిస్క్ సన్నివేశాలు చేశారు ఆయన. తన గత చిత్రాల్లో దర్శకుడు బాబీతో చేసిన వాల్తేరు వీరయ్యలో తన ఎంట్రీ సీక్వెన్స్ కోసం చాలా కష్టపడారని మేకర్స్ ఇప్పటికీ తెలుపుతున్న విషయం తెలిసిందే. అలా మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా తన మూవీస్ పట్ల ఎంత డెడికేషన్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ వయసులో తనకి అలాంటి సీక్వెన్స్ తానే పూర్తిగా ఉండి చేయాల్సిన పని లేదు. ఆయన తాను చేశారు కాబట్టే మెగాస్టార్ అనే చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ కూడా మరి ఇప్పుడు మరోసారి మెగాస్టార్ తన డెడికేషన్ కనబరిచినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం యువ దర్శకుడు వశిష్ఠతో చేస్తున్న భారీ చిత్రం vishwambhara అందరూ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి స్టార్టింగ్ నుంచే చిరు తన ప్రత్యేక శ్రద్ధని కనబరిచారని చెప్పుకోవచ్చు. ఇక ఇటీవల యాక్షన్ సీక్వెన్స్లోకి దిగిన తాను ఈ సీక్వెన్స్ని ఎలా డూప్ లేకుండా తానే స్వయంగా చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఇక్కడ అత్యంత ప్రత్యేకత ఏముంది అంటే ఈ పాట, ఈ ఫైట్ సీన్ పూర్తిగా బురద నేలపై చిత్రీకరిస్తున్నారట. ఇందులో చిరు ఎలాంటి డూప్ లేకుండా ఈ యాక్షన్ సీక్వెన్స్ని చేస్తున్నారట. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు అదిరిపోయే లెవెల్లో నటిస్తున్నారట ఈ మూవీలో. కాకపోతే ఈ మూవీ గురించి హీరోయిన్ Trisha గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట తాజాగా. ఆమె మాట్లాడుతూ మెగాస్టార్ గారితో మళ్ళీ నటిస్తుండడం బాగుంది. ఈ 156 మూవీ మెగాస్టార్ గారి కెరీర్లో ఒక మైలురాలుగా నిలిచిపోతుంది, ఒక బెస్ట్ సినిమాగా నిలిచిపోతుంది అంటున్నట Trisha గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ చిత్రాన్ని వచ్చేడాది జనవరి 10న సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.